ఈరోజు వీడియోలో ఒక జాబ్ నోటిఫికేషన్ అండి. ఎస్బీఐకి సంబంధించిన బ్యాంక్ జాబ్ నోటిఫికేషన్. సో ఇది చాలా ఖాళీలు అయితే ఉన్నాయండి. దీనికి సంబంధించి చాలా పెద్ద నోటిఫికేషన్ ఇదైతే. ఎస్బీఐ సిబిఓ రిక్రూట్మెంట్ అనమాట. రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించి నిరుద్యోగులకి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో ఎస్బీఐలో ఉన్నటువంటి పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు. సో చాలా జాబ్స్ అయితే ఉన్నాయని చెప్పాను కదా. ఏ జాబ్స్ ఉన్నాయి, ఎంతవరకు ఉన్నాయి, దీనికి ఎట్లాంటి అర్హతలు కావాలి, ఎంత ఏజ్ లిమిట్ ఉండాలి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ అయితే ఈ వీడియోలో చూద్దాము. నిరుద్యోగులకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే గుడ్ న్యూస్ చెప్పిందండి. So State Bank of India రెండు వేల ఇరవై ఆరుకు గాను సర్కిల్ బెస్ట్ ఆఫీసర్, సిబిఓ అంటే సర్కిల్ బెస్ట్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ సర్కిల్ బెస్ట్ ఆఫీసర్కి సంబంధించి ఎన్ని నోటిఫి ఎన్ని జాబ్స్ అయితే ఉన్నాయి అనేది అయితే చూద్దాము. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం రెండు వేల యాభై ఖాళీలు అయితే భర్తీ చేయనున్నారండి. సో రెండు వేలకు పైగా రెండు వేల యాభై ఖాళీలను ఈ రిక్రూట్మెంట్ ద్వారా అయితే భర్తీ చేయనున్నారు. ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు అంటే జనవరి ఇరవై తొమ్మిదో తేదీ నుంచి అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీ అయితే లాస్ట్ డేట్ అండి. వీటిని స్వీకరిస్తున్నారు. అప్లికేషన్స్ కంప్లీట్ అయ్యేది ఫిబ్రవరి ఎయిటీన్త్. సో స్టార్ట్ అయింది అయితే మాత్రం టుడే ఆన్వర్డ్ జనవరి ట్వంటీ నైన్త్. జాబ్కి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే ఏదైనా గుర్తింపు పొందినటువంటి విశ్వవిద్యాలయం నుంచి బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. అలాగే ఇంజనీరింగ్, మెడికల్, చార్టర్ అకౌంటెంట్, అలాగే కాస్ట్ అకౌంటెంట్ వంటివి ప్రొఫెషనల్ డిగ్రీలు ఉన్న అభ్యర్థులు సైతం సైతం అయితే అర్హులు. సో కనీసం రెండు సంవత్సరాలైనా బ్యాంక్ ఆఫీసర్గా అయితే పనిచేసిన అనుభవం ఉండాలి. ఇది కంపల్సరీ అయితే ఉండాలి. బ్యాంక్ ఆఫీసర్గా పనిచేసినటువంటి అనుభవం కంపల్సరీ ఉండాలి. సో ఏజ్ లిమిట్ చూసినట్లయితే ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ముప్పై సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకి, అలాగే పీడబ్ల్యూడికి సంబంధించి మాజీ సైనికులకి ప్రభుత్వము ఏజ్ రిలాక్సేషన్స్ వర్తిస్తాయి. దరఖాస్తు ఫీజు సాధారణ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి ఏడు వందల యాభై రూపాయలు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి మూడు మూడు వర్గాలకి ఇది రిజర్వేషన్ అయితే ఉంటుంది. ఇంపార్టెంట్ డేట్స్ అయితే చూద్దామండి ఈ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి. సో నోటిఫికేషన్ విడుదలైన తేదీ జనవరి ఇరవై ఎనిమిది. ఆన్లైన్లో దరఖాస్తు ప్రారంభమైంది జనవరి ఇరవై తొమ్మిది. ఎప్పటి వరకు అంటే చివరి తేదీ ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ వరకు అయితే లాస్ట్ డేటు. ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే మార్చిలో అయితే కండక్ట్ చేస్తారు. సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది, అలాగే ఇంటర్వ్యూ ఉంటుంది, నెక్స్ట్ లాంగ్వేజ్ పరీక్ష ఉంటుంది, నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ పరీక్ష అయితే ఉంటాయి. సో మొత్తం ఐదు రకాలు ఉంటాయండి. రిటన్ టెస్ట్, ఇంటర్వ్యూ, భాషా పరీక్ష, document verification, medical examinations. Full details ఏమన్నా కావాలి అంటే అధికారిక వెబ్సైట్ ఎస్బీఐ డాట్ బ్యాంక్ డాట్ ఇన్లోకి వెళ్ళాలి. అలాగే అప్లై చేసుకోవడానికి కూడా ఇదే వెబ్సైట్లోకి వెళ్ళాలి. సిబిఓ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఆరు విభాగంలో అప్లై ఆన్లైన్ అని క్లిక్ చేయాలి. అలాగే వాల్ వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి, mobile నెంబర్తో పాటు రిజిస్టర్ అవ్వాలి. దరఖాస్తు ఫారం పూర్తి చేసి అవసరమైనటువంటి డాక్యుమెంట్లను అప్లోడ్ చేయాలి. ఫీజు చెల్లించి దరఖాస్తు సమర్పించాలి. లాస్ట్లో ప్రింట్అవుట్ తీసుకొని దగ్గర పెట్టుకోవడం మంచిది.
జనవరి ఇరవై తొమ్మిది నుంచి అప్లికేషన్స్ ప్రారంభమైనాయండి. ఫిబ్రవరి పద్దెనిమిది లాస్ట్ డేటు. మార్చిలో అయితే ఎగ్జామ్ ఉంటుంది. సో ఆన్లైన్ వెబ్సైట్ పేరు వచ్చేసరికి ఎస్బీఐ డాట్ బ్యాంక్ డాట్ ఇన్లోకి వెళ్ళి చూడాలి. సో ఎవరి ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి.